నమస్కారం. గౌరవనీయ commissioner of police doctor Ravishankar Ayyanar ఆధ్వర్యంలో ఏప్రిల్ నెలలో క్రైమ్ డిపార్ట్మెంట్, ముఖ్యంగా డీసీపీ క్రైమ్ సూపర్వైజన్లో విశాఖ సిటీ పోలీసులు రికవరీ చేసిన వస్తువులు అలాగే మొబైల్ ఫోన్స్ని ఈరోజు పక్కనే ఉన్న హాల్లో డిస్ప్లే పెట్టడం జరిగింది. ముఖ్యంగా మనకి May 13th general elections ఉన్నాయి కాబట్టి ఒక సందేశం కూడా ఈ ముఖేన ఇవ్వాలని అక్కడ మొబైల్ ఫోన్ పోగొట్టుకున్న బాధితులు ఎవరు వచ్చినారో వాళ్ళందరితో ఒక ఓటర్స్ ప్రతిజ్ఞ కూడా చేయడం జరుగుతుంది. సో మనము రికవరీ చేసిన మొబైల్స్ని ఓట్ అనే ఒక లెటర్ ముఖ్యంగా డిస్ప్లే కూడా పెట్టడం జరిగింది. సో ఈ ప్రెస్ మీట్ వెంటనే మనం అటు పోయి ఈ యొక్క రికవరీ మేళతో ఒక సందేశం కూడా ఇవ్వబోతున్నాము. ఈ మంత్లీ రికవరీ మేళలో ఏప్రిల్ నెలలో జరిగిన ప్రాపర్టీ అఫెన్సెస్ మరియు ఇతరితర రికవరీ గురించి బ్రీఫ్గా చెప్పాలంటే రికవరీ పర్సంటేజ్ ఎలా ఉందని మీకు జస్ట్ ఒక 2-3 ఇయర్స్ ఎగ్జాంపుల్ చెప్తాను. 2022 సంవత్సరంలో సిటీ మొత్తం 880 కేసు ప్రాపర్టీ అఫెన్సెస్ అంటే దొంగతనం కేసు 880 నమోదైతే 643 కేసెస్ డిటెక్టెడ్, అంటే 73% కేసు డిటెక్షన్ అయింది 2022లో. అదే 2023లో 679 కేసెస్ నమోదైతే 522 కేసెస్ డిటెక్టెడ్, అంటే 77% డిటెక్షన్. అంటే 2022లో 73 ఉంటే 23లో 77% డిటెక్షన్. ఈ వరకు 2024లో 321 కేసెస్ నమోదైతే 187 కేసెస్ డిటెక్టెడ్, అంటే 58%. ఇంకా 8 నెలలు ఉంది కాబట్టి ఈ పర్సంటేజ్ ఆఫ్ రికవరీ పెరుగుతుంది. సో ఈ వరకు విశాఖపట్నం సిటీ పోలీస్ పరిధిలో 3 సంవత్సరం పాటు జరిగిన దొంగతనం కేసుల వివరాలు మీకు చెప్పాలంటే టోటల్లీ 1880 కేసెస్ నమోదైతే 1352 కేసెస్ డిటెక్ట్ చేయడం జరిగింది. అంటే 72% ప్రాపర్టీ డిటెక్షన్ అనేది ఉంది సిటీలో. పోగొట్టుకున్న ప్రాపర్టీ వల్ల విలువ 14 కోటి పోతే 10 కోట్లు రికవరీ చేయడం జరిగింది. సో దొంగతనం జరుగుతున్నాయి, కేసులు నమోదవుతున్నాయి. అదేవిధంగా క్రైమ్ బ్రాంచ్ కూడా ప్రాపర్టీ రికవరీలు కూడా అదేవిధంగా 72% ఓవరాల్గా లాస్ట్ 3 ఇయర్స్లో 72%.